కాలేజ్ వ్యవస్థ ప్రవర్తించినటువంటి ప్రవర్తనపై ప్రభుత్వం స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరీ దారుణంగా ఒక ప్రాణమని కూడా లెక్క చేయకుండా ఫస్ట్ కాలేజ్ నుండి బయటపడేసినాం అనుకో మన మీద రాదు అని చెప్పి బాడీని బయటపడేసి కాలేజ్ నుండి మొత్తం పూర్తి స్థాయిలో పిల్లలను పంపించేసి ఉపాధ్యాయులంతా కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. మరి వీళ్ళకు వందల సార్లు ఫోన్ చేసి ఫీజులు అడిగిన మీరు మా పిల్లలు ర్యాంకులు మీ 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 స్వలాభం కోసం వీళ్ళు ర్యాంకులు తెచ్చుకోవాలి, మీ స్వలాభం కోసం వీళ్ళు నానా కష్టాలు పడాలి చిన్న వయసులోనే, ఇవన్నీ చేయాలి. కానీ మరి మీకోసం పనిచేస్తున్నటువంటి పిల్లలు మరణిస్తే వాళ్ళ మరణంపై ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మానవత్వ దృక్పథంకి పోకుండా మనిషి రూపంలో ఉండి మృగాల్లా ప్రవర్తిస్తున్నటువంటి ఈ ఫ్యాకల్టీని ఏ విధంగా ప్రశ్నించాలి, ఏ విధంగా ఖండించాలి, ఒక్కసారి మీరే ఆలోచించండి. అండ్ పిల్లలకు కూడా ఒకటే చెప్తున్నా, పైకి వెళ్ళి వీళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడితే మానసికంగా బాగా లో అయిపోయిండు అని చెప్పి చెప్తా ఉన్నారు. కాలేజ్ వ్యవస్థలు ఖచ్చితంగా పిల్లలకు కౌన్సిలింగ్ క్లాసెస్ అనేటివి పెట్టాలి. పిల్లలు లో అవుతున్నప్పుడు, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్తున్నప్పుడు అసలు వాళ్ళ పరిస్థితి ఏంది కనుక్కునే ప్రయత్నం చేయాలి. ఎంతసేపటికి వాళ్ళని ఇబ్బందులు పెట్టుడు, తల్లిదండ్రులనేమో ఫీజుల గురించి, పిల్లలనేమో చదువు గురించి ఇబ్బంది పెట్టుడు కాదు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంటే వాళ్ళు ఒక చిన్న ప్రపంచంలో బ్రతుకుతారు. ఆ ప్రపంచంలో ఏ చిన్న ఇబ్బంది అయినా కూడా ప్రాణాలను తీసుకుంటారు ఈ విధంగా. కానీ ఈయన ప్రాణం మాత్రం అనుమానాస్పదంగానే ఉన్నది. ఈయన తన సొంతంగా ఉరేసుకొని చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. ఈరోజు తన పైన వెళ్ళి తన బ్యాగ్లో చెక్ చేస్తే హనుమాన్ చాలీసా ఉంది. ప్రతిరోజు స్నానం చేసుకుని హనుమాన్ చాలీసా చదివేటోడు అంట. మరి అంత ధైర్యాన్ని తాను తాను నింపుకునే ఒక చిన్న పిల్లోడు మరణించడానికి మరణాన్ని దగ్గర కోరుకుంటాడా అంటే పెద్ద క్వశ్చన్ మార్క్ కనిపిస్తా ఉంది. అందరూ కూడా ఆలోచించాలి. పేరెంట్స్ కూడా పిల్లలను తీసుకుపోయి హాస్టల్ వేసేస్తే ఇక అయిపోయింది, వాళ్ళ లైఫ్లు సెట్ అయిపోతాయి అని అను అనే ఒక పిచ్చి ఆలోచన నుంచి బయటికి రావాలి. ఎవ్రీడే మీ పిల్లలను మీరు కలవాలి, ఎవ్రీడే మీ పిల్లలతో మీరు కలిసి మాట్లాడాలి, మీ సమయాన్ని ఇవ్వాలి. ఎంత డబ్బు సంపాదించుకున్నా తొమ్మిది నెలలు నవమాసాలు మోసి ఇన్ని కష్టాలు పడి ఇంత పెద్దగా పెంచిన తర్వాత ఇట్లా పుట్టుక్కున్న ప్రాణం పోతే తల్లిదండ్రులు ఎంత కడుపు కోత, ఆవేదన ఎవరు తీర్చాలి? ఇలాంటి పరిస్థితులలో మరి కాలేజ్ వ్యవస్థ బాధ్యత తీసుకోకుండా రెండు చేతులు పైకెత్తి పోయి ఇంట్లో కూర్చున్నాడు. ఇది పరిస్థితి. ఇంకోసారి మీ పిల్లలను ఇలాంటి కాలేజీలలో వేయడానికి ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి మీకుందని చాలా స్పష్టంగా నా గళాన్నెత్తి, న్యాయం కోసం గళాన్నెత్తి తల్లిదండ్రులను వేడుకుంటా ఉన్నాను.
మూసివేయాలి, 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 మూసివేయాలి.